హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ విద్యుత్ ఛార్జీలను పెంచబోము అన్నారు.
అవును.
గుడ్.
హ్మ్.
ఇప్పుడు ఆ ట్రూ అప్ ఛార్జీలు లేకపోతే ఇవి ఇంతకుముందు ట్రూ అప్ ఛార్జీలే పెట్టారా వేరే పేరు పెట్టారో తెలియదు, బట్ అప్పుడు వేసేవాళ్ళు.
హ్మ్. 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 మన jagan టైమ్‌లో అయితే ట్రూ అప్పే.
అయితే ఇంత దారుణం ఉండేది కాదు.
హ్మ్. అవును.
jagan టైంలో ట్రూ అప్ ఛార్జీలు అన్నటువంటి పేరుతోనే కాకుండా రకరకాల పేర్లతో బాదారు.
హ్మ్. అవును.
అదే సందర్భంలో అంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ టైంలోనేమో తక్కువ బాదారు అదనంగా, బిల్లుకి అదనంగా.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
ఇప్పుడు భారీగా బాదారు.
హ్మ్.
ఇప్పుడు అది తగ్గిస్తారని కోరుకున్నారు జనం.
హ్మ్.
నేను ఎన్ని యూనిట్లకు వాడుతున్నానో నా యూనిట్లకు నువ్వు చెయ్యి ఛార్జీ, హయ్యెస్ట్ ఐదు రూపాయలు ఆరు రూపాయలు వెయ్యి, కానీ పది రూపాయలు దాటేస్తున్నది.
హ్మ్. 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 హ్మ్.
అదే ఒక దోపిడీ అనుకుంటే ఇది మరొక దోపిడీ అదనంగా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ తీసేస్తాం, ఉట్టి కరెంట్ ఛార్జీలు మరకే తీసుకుంటాం అని ఉంటే ఈ శ్వేతపత్రానికి ఒక స్వాంతన ఉండేది.
హ్మ్. అవును. హ్మ్.
శ్వేతపత్రంలో వాడు దోషం మోసం చేశాడు ఇట్లాగెట్లాగే నడుస్తున్నది, తిక్కలోడు పని పనికిరానోడు ఇట్లాంటి బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదే పదం jagan గనక బాబును మాట్లాడితే ఒప్పుకుంటారా?
హ్మ్. ఆయన శ్వేతపత్రాలు విడుదల చేయలేదు మరి అప్పుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగంటే ఈ తిక్కలోడు పిచ్చోడు ఇట్లాంటి పదాలు గనక అంటే ఒప్పుకుంటారా?
అదే గదా! హ్మ్. హ్మ్.
అహంకారం అంటారు.
హ్మ్. సైకో.
ఇక్కడేం మాట్లాడుతున్నారు బేసిక్గా?
హ్మ్. అవును.
అది తేడా. ఇక్కడ భాషాపరమైనటువంటి సమస్య.
అవును. హ్మ్.
రెండోది ఇది. అది పక్కన పెడితే పాయింట్ ఏంటంటే ఇక్కడ
హ్మ్.